Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh గాడికి ఇంకా తాగింది దిగినట్లేదు, అందువల్లే మెంటలెక్కిపోయి ఇప్పుడు ఏం చేయాలనో దిక్కుదలేక వాడిని వాడు పొగుడుకుంటూ ఉన్నాడు. ఆ పొగుడుకుంటే ప్రాసెస్లో ఎదురుగా ఒక నలుగురు పిల్ల బిత్రిగాలను పెట్టుకొని ఆహా ఓహో అని పొగిడించుకుంటూ ఉన్నాడు. వీడు ఇప్పుడు చేయగలిగింది ఇదే, ఏమీ చేయలేడు. ఇంకో పక్క టీడీపీకి జనసేనకి వైరం క్రియేట్ చేయాలని చూస్తున్నాడు, అది మీకు తెలియట్లేదు. చాలా డేంజర్ నాయలుడు. సో అందువల్లే టీడీపీని పొగుడుతూ జనసేన ఊసెత్తకుండా వాడు మాట్లాడుతూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా టీడీపీ జనసేనకి దూరం పెంచాలని చూస్తున్నాడు. ఇవి జరగవులే కానీ జరిపించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సో అందువల్లే ఇలాంటి ఊసర వెళ్ళి ఎదవల్ని మనము దూరం పెట్టాలి. ఇమ్మీడియట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ కొట్టి నాకు మెసేజ్ చేయండి. లేట్ చేయొద్దు. ఇలాంటి ఎదవలు ఎక్కువగా జనాల్లో ఉంటే అందరికీ ప్రాబ్లమే. అందువల్లే వీటి ఛానల్ని భూస్థాపితం చేయడానికి లేట్ చేయకుండా ఇమ్మీడియట్ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ చేసి నాకు మెసేజ్ చేయండి. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.